శాసన మండలి సభ్యులు Vijayashanti గారిని ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి.
Hello hello. వేదిక మీద ఉన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, టీపీసీసీ అధ్యక్షుడు maheshkumargoud గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి, తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి, కాంగ్రెస్ ముఖ్య నాయకులకి, కాంగ్రెస్ మంత్రులకి, తెలంగాణ నుంచి ఇక్కడికి విచ్చేసిన మా బీసీ బిడ్డలకి, కాంగ్రెస్ కార్యకర్తలకి, మీడియా సోదరులకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర forty two percent B C reservation కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. అదే మన ఆరాటం. ఇది రెండోసారి మనం పోరాటం చేస్తున్నాం. భారతదేశంలో అత్యధిక జనాభా దాంట్లో అత్యధికంగా ఉన్నది మన బీసీ బిడ్డలే. అలాంటి బీసీ బిడ్డలు ఇవాళ నడి రోడ్డు మీదకి వచ్చి మా forty two percent B C reservation చేయండి అని మోడీ గారిని అడుగుతున్నారు. బీజేపీకి సిగ్గుందా అని అడుగుతున్నాను నేను. బీసీ బిడ్డలంటే అడుక్కోవాలా? ఇవ్వరా? న్యాయం చేయరా అంటే మా శ్రమని దోచుకుంటారు, మా ఓట్లు గుంజుకుంటారు. కానీ పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి పాస్ చేయమంటే వెనకడుగు వేస్తారు. అయినా మేం విడిచిపెట్టాం. కాంగ్రెస్ ముందడుగు వేసింది, సాధించే వరకు విడిచిపెట్టే ప్రసక్తి లేదు. బీసీ బిడ్డలారా, తెలంగాణ ఉద్యమం అనేక కష్టాలు, నష్టాలు, పోరాటాలు చేశాం. ఫైనల్గా సోనియా అమ్మ మనకి తెలంగాణ ఇచ్చింది, సాధించుకున్నాం. అదేవిధంగా బీసీకి కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా డెఫినెట్గా సాధిస్తాం. వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
ఇవాళ నిజంగా బీసీ బిడ్డల గురించి చెప్పాలంటే చాలా తక్కువే, ఎంత చెప్పినా తక్కువే. మన భారతదేశం అభివృద్ధి చెందిందంటే దాంట్లో బీసీ బిడ్డల పెద్ద పాత్ర పోషించారు. వాళ్ళ సాక్రిఫైస్, వాళ్ళ శ్రమ, వాళ్ళ కమిట్మెంట్, వాళ్ళ త్యాగాలు ఈ భారతదేశానికి ఇచ్చింది. చేతి వృత్తుల కోసం ఎంతో కష్టపడ్డారు, చేతి వృత్తులు చేసుకుని ఎంతో సంతోషంగా బతికేవారు బీసీ బిడ్డలు. కానీ ఇవాళ కాలం మారింది, యంత్రాంగం మన్ కాలం మారింది, మిషన్లు వచ్చేస్తున్నాయి, రోబోలు వచ్చేసింది. రోబోలేమో వంటలు చేస్తుంది, ఆపరేషన్ కూడా చేస్తుంది. అలాగే మిషన్లు వచ్చిన బట్టి ఇవాళ చేతి వృత్తులు కనుమరుగైపోతున్నాయి. మరి చేతి వృత్తులు కనుమరుగైపోతే వాళ్ళు ఏ రకంగా బతుకుతారు, ఏ రకంగా ముందుకెళ్తారు, సమాజంలో ఏ రకంగా పైకి వస్తారు? కాబట్టి రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో అనేక రాష్ట్రాల్లో ప్రజల్ని చూశారు, కలిశారు, మాట్లాడారు, వాళ్ళ సమస్యల్ని తెలుసుకున్నారు. ఆ తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు, కోలాగానా చెయ్యాలి అనుకున్నారు. తెలంగాణలో ఉన్న మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారికి కోలగానా చేయండి అన్నారు. అదేవిధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం సర్వే చేసింది, పద్ధతిగా కులగణ చేసి అపోజిషన్లో ఉన్న అన్ని పార్టీల్ని సలహాలు తీసుకుంది, సూచనలు తీసుకుని ఆమోదం తెలిపింది, అన్ని చేశారు పకడ్బందీగా. ఆ తర్వాత గవర్నర్ పంపించారు, కేంద్రానికి పంపించారు, ఫైనల్గా రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళాలి, ఆమోద ముద్ర పొందాలి. ఈ రకంగా ఒక ప్రాసెస్. కానీ ఇవాళ బీజేపీ వెనక అడుగు వేస్తుంది, మెలికలు తిప్పుతుంది. నేను బీజేపీని, మోడీ గారిని ఒక విషయం అడగదలుచుకున్నాను. మోడీ గారు ఆ మధ్య జమినీ ఎన్నికలు చేద్దామని చెప్పారు. కానీ అపోజిషన్ వాళ్ళు జమినీ ఎన్నికలు చేయకూడదని భారతదేశంలో ఉన్న అపోజిషన్ లీడర్లు అందరు పార్టీలు చెప్పారు. కానీ మోడీ గారు ఏమన్నారంటే, లేదు జమినీ ఎన్నికలు నిర్వహించి తీరుతాం అని మొండు పట్టుబట్టారు. మరి మోడీ గారు జమినీ ఎన్నికలకి మీరు చూపించే శ్రద్ధ కొంచెం మా forty two percent B C reservation మీద కూడా చూపిస్తే బీసీలకి న్యాయం చేసిన వారు అవుతారు కదా అని నేను మోడీ గారిని అడుగుతున్నాను.
ఇది కాకుండా మళ్ళీ ఒక మెలిగి పెడుతున్నారు. ఏంటంటే పార్లమెంట్లో ఒకవేళ B C bill forty two percent B C bill తీసుకొచ్చి ఆమోదం పొందితే న్యాయపరమైన చిక్కులు వస్తాయని అంటున్నారు. నిజంగా న్యాయపరమైన చిక్కులు ఉంటే మరి ఈ బీసీ రిజర్వేషన్ ఎలా అమలు చేశారు మోడీ గారు నేను అడుగుతున్నా నేను. అదే అమలు చేసినప్పుడు forty two percent B C reservation ఎందుకు చేయలేరు అంటే మీకు చిత్తశుద్ధి లేదు, చెయ్యాలని లేదు. మీరు బీసీ చెప్పుకుంటారు. ఇవాళ నడి రోడ్డున మీ హైదరాబాద్ కాదు ఢిల్లీలో మా బీసీలకి న్యాయం చేయడానికి గొంతెత్తి అరుస్తుంటే పట్టించుకోరా మోడీ గారు? మీరు ఏం చేయదలుచుకున్నారు? మీరు బీసీలకి న్యాయం చేస్తారా లేదా అని ఇప్పుడు తెలిసిపోద్ది. బీసీలు అయ్యా మోడీ గారు, మీరు ఏదైతే కుర్చీలో కూర్చున్నారో ఆ కుర్చీ తయారు చేసింది బీసీలే, ఆ కుర్చీలో నాయకులు కూర్చోబెట్టింది బీసీలే. కానీ వాళ్ళు బీసీలు అవమానిస్తున్నారు. దేవుడు గుళ్ళో దేవుడు ఉన్నాడే, చెక్కబట్టిందే, అది ఎవరు చేస్తారు? మన బీసీలు కాదా? అన్నం పెట్టే బీసీలు కన్నం పెడతారా? ఆలోచించుకోండి మోడీ గారు. కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేసింది, రాహుల్ గాంధీ గారు పట్టుబట్టారు బీసీ న్యాయం చేయాలనేసి. ఆ బీసీ బిల్లు పాస్ అవ్వాల్సిందే. లేకపోతే మోడీ గారు మా బీసీ బిడ్డల దృష్టిలో ఎప్పటికీ మీరు విలన్ గానే ఉండిపోతారు. ఎప్పటికీ మీకు మా బీసీ బిడ్డలు ఓటు వెయ్యరు. కాబట్టి మీరు నిర్ణయం తీసుకుంటారా, బీసీలకు న్యాయం చేస్తారా అని మేము అందరం ఎదురు చూస్తాం. కాబట్టి ప్రజలారా విడిచిపెట్టద్దు ఈ అవకాశాన్ని, మనం సాధిద్దాం. తెలంగాణ సాధించినట్టే B C forty two percent reservation కూడా సాధిద్దామని తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్. అందరూ గుండె మీద చేపెట్టుకుని జై తెలంగాణ, జై తెలంగాణ.
Thank you madam.
ఎందుకు గట్టిగా చెప్పమంటానంటే సోనియా గాంధీ గారు ఇక్కడే ఉన్నారు. అమ్మ సోనియమ్మ మనకి తెలంగాణ ఇచ్చింది, ఆవిడ సంతోషిస్తుంది. కాబట్టి మన రాష్ట్రాన్ని మనం గౌరవం ఇవ్వాలి. గుండె మీద చేపెట్టుకుని జై తెలంగాణ, జై తెలంగాణ, జై కాంగ్రెస్. Thank you.